కాకి మరియు రాజు రహస్యం. పూర్వకాలంలో ఒక గ్రామంలో ఒక చిన్న రాజు నివసించేవాడు. అతని పేరు విక్రమ. విక్రమ చాలా దయాళుడు, కాని అతనికి ఒక రహస్యం ఉండేది. అతను రాత్రిపూట అడవిలోకి వెళ్ళి ఒక పాత చెట్టు దగ్గర ఒక రాగితో పాటలు పాడేవాడు. ఈ రహస్యాన్ని ఎవరూ తెలుసుకోకూడదని అతను కోరుకునేవాడు, ఎందుకంటే రాజుగా అతను ఎప్పుడూ గంభీరంగా ఉండాలని భావించేవాడు. ఒకరోజు ఒక కాకి ఈ రహస్యాన్ని చూసింది. ఆ కాకి గ్రామంలోని పిల్లలకు స్నేహితురాలు. ఆమె పేరు కాళీ. కాళీ రాజు పాటలు విని గ్రామంలోని పిల్లలతో చెప్పింది. మన రాజు రాత్రిపూట అడవిలో పాటలు పాడతాడు అని కిచకిచలాడింది. పిల్లలు ఈ విషయాన్ని గ్రామంలో చెప్పారు. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. కొందరు నవ్వారు, కొందరు రాజును ఎగతాళి చేశారు. విక్రమకు ఈ విషయం తెలిసింది. అతను కోపంతో కాళీని పట్టుకోమని ఆజ్ఞాపించాడు. కాని ఒక చిన్న బాలుడు రాము ముందుకు వచ్చి, రాజా, కాళీ తప్పు చేసింది, కాని ఆమె మీ పాటలు అందరికీ ఇష్టమని చెప్పింది. మీరు ఒక రాత్రి గ్రామంలో పాడితే అందరూ సంతోషిస్తారు అని చెప్పాడు. విక్రమ ఆలోచించాడు. అతను ఒక రాత్రి గ్రామంలో పాటలు పాడాడు. గ్రామస్తులు ఆనందించారు. వారు విక్రమను మరింత గౌరవించారు, ఎందుకంటే అతను తన హృదయాన్ని చూపించాడు. కాళీని కూడా విడిచిపెట్టారు. నీతి: నీ సత్యాన్ని దాచకు. హృదయంతో చేసిన పనులు అందరినీ ఆనందింపజేస్తాయి.